సార్ నా పేరు పవన్, మరిపెడ మండలం, మహబూబాబాద్ జిల్లా.
మహబూబాబాద్ జిల్లా, తాళవకల్.
సార్ ఈ తాలావుకల్ కే పొటాస్ అని tropical company మొత్తం వాడాం సార్. కే పొటాస్ అని, హత్యార్ అని
మొత్తం నల్లి కానీ కాయ సైజు కానీ ముడత కానీ మొత్తం మంచిగా పనిచేసినాయి.
మొత్తం నల్లికి కానీ ముడతకు కానీ కాయ సైజుకి కానీ మొత్తం వాడాం సార్. మంచి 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 పని చేసింది.
ఇప్పటి వరకు ఇప్పటి వరకు పర్వాలేదు.
ఇప్పుడు వరకు రిజల్ట్ బాగుంది. ఈ పక్క కాయ మా మన కాయ మంచి రిజల్ట్ ఉంది సార్. ఈ కంపెనీ ఎవరైనా వాడచ్చు సార్. ఫస్ట్ నుంచి ఇదే వాడుతూ ఉన్నాం. మంచిగా రిజల్ట్ బాగుంది సార్. మంచిగా రిజల్ట్ బాగుంది. మా పక్క కాయ కానీ కళ్ళం కాయలు కానీ రిజల్ట్ చెప్తాను సార్. పక్క పక్క కాయల కళ్ళము మా కాయ బాగా రిజల్ట్ ఉంది సార్. ఎర్రగా ఉన్నాయి కాయ సైజు కానీ ఏమైనా మంచిగా ఉన్నాయి సార్. ఎవరైనా వాడచ్చు సార్. tropical company ఒకటి ఎవరైనా వాడచ్చు సార్. మంచి రిజల్ట్ ఉంది సార్. ఇప్పుడు కానీ కాయ పిందె కానీ కాయ సైజు కానీ ముడత కానీ ముడత కానీ అన్నీ కానీ రిజల్ట్ మంచిగా ఉంది సార్.
సైజు కానీ అన్నీ కానీ మస్తుగా ఉన్నాయి. రిజల్ట్ మంచిగా ఉంది సార్.
చివరి వరకు కాయ
చివరి వరకు
చివరి వరకు చివరి
సైజు ఉంది
కాయ సైజు
వరకు సైజే ఉంది సార్.
ఈ టైంలో.
ఈ టైంలో మంచిగా ఉంది సార్.
ఈ టైంలో హతియార్ మంచి హతియారు
పోవటం వాడ వల్ల పక్క తోటలు అంతా ఎండిపోయినాయండి.
ఎండిపోయినాయి. మా తోట ఇప్పటి వరకు
మా మా తోట మాత్రమే ఉంది ఇప్పటి వరకు. ఏమైనా ఏమైనా కే పొటాస్ కానీ హత్యార్ కానీ ఏమైనా ఈ వాడడం వల్ల ఫస్ట్ నుంచి వాడడం వల్ల ఇప్పుడు నుంచి ఇప్పుడు దాకా ఈ ముడత కానీ ఇగురు కానీ నల్లి కానీ నీట్గా ఉంది సార్.
పొటాస్కి పొటాస్ హతియార్ కానీ వల్ల మంచి నల్లి కానీ మంచి నీట్గా ఉంది సార్, మంచిగా ఉంది.
మంచిగా ఉంది. ఈ లాస్ట్ వరకు వాడచ్చు.
లాస్ట్ వరకు
సార్ ఇప్పుడు మీరు ట్రంపు, క్లీన్ మైటు, చింతేను, ఈ కే పొటాషు, ఈ ట్యాగ్ పోలు ఇప్పుడు సార్ మొత్తం వాడేమంటున్నారు.
వాడాం సార్,
వాడాను సార్.
అయితే ఇప్పుడు ఒక్కసారి ఏరిచ్చారు కదా మీరు తోట,
వేరిచ్చాం సార్.
ఏరిచ్చాం సార్, ఏరిచ్చినాం.
ఏరిచ్చారు, అయినా కూడా ఇప్పుడు వరకు మంచి పచ్చగా ఉంది, నలుపుదనం ఉంది.
ఉంది,
అసలు నేను రోజు ప్రతి రూట్కి వెళ్తున్నానండి, కానీ ఇలా చూడలేదు,
ఓకే సార్. అవును సార్.
లేదు లేదు
ఇలా చూడలేదు
నిజంగా చెప్తున్నానండి.
సార్, లేదు.
కాబట్టి ఇలా ఉండడం వల్ల, తోట ఇలా ఉండడం వల్ల ఇప్పటి వరకు మీకు ఏం వాడితే ఎలా ఉన్నది మీకు?
ఈ tropical company వాళ్ళది హత్యార్ కానీ మన పొటాష్ కానీ ఈ వాడడం వల్ల ఇప్పుడు దాకా
ఇదే ట్రాఫిక్ కంపెనీ వాడితేనే పొటాస్ కానీ ఈ వాడటం వల్లే మంచి
ఓకే సార్.
మంచి తేటగా ఉంది,
ఇప్పుడు దాకా తేటగా ఉంది. ఇప్పుడు దాకా కొసదాకా కాయలు కాస్తున్నాయి సార్.
నాన్నగారు మందు తేమంటే ఏమంటారు?
మంచిగా ఉంది సార్.
మొత్తం ఏది తీసుకురామంటాడు
ఇప్పుడు
రైతుకు జెన్యున్గా? ఓకే.
ఏరే మందులు ఈ కంపెనీ కాకుండా ఏరే కంపెనీ వాళ్ళ మందులు తెమ్మని తెస్తాడు సార్.
చెప్పి
నేను ఈ కంపెనీ నుంచి ఈ మందులు వాడాను. ఫస్ట్ నుంచి ఇప్పుడు దాకా ఇదే ఇదే లెవెల్గా ఉంది సార్. పక్క తోటలు మొత్తం ఎండిపోయినాయి.
ఓకే
ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఈ మందులు వాడచ్చు సార్.
ఓకే. అయితే మీకు ఇప్పుడు ఏరిచ్చేసి నీళ్ళు కట్టేశారు, కట్టేసి ఇప్పుడు యూరియా చల్లారు. యూరియా చల్లేసి ఇవాళ మందు కొట్టడానికి ఏం తీసుకొచ్చారు ఒకసారి చూపించు. ఏమన్నాడు?
తీసుకోరా సంచి, ఏముందా సంచిలో నుంచి. ఈ ముందు వాడేసింది కోయి పొటాసి ముందు వాడిచ్చేసాము. ఓకే, ఇప్పుడు మళ్ళా కే పొటాస్
ఓకే, మళ్ళా ఇప్పుడు
కే కే పొటాష్ మళ్ళీ తెచ్చాం సార్.
తీసుకొచ్చారు, ఫ్లై తీసుకొచ్చారు, మ్యాట్రిక్స్
ఫ్లై
హత్యారు
తీసుకొచ్చారు.
మ్యాట్రిక్స్ సిక్స్ ఇచ్చాం.
ఇంకోటి ఏముంది చూడు దాంట్లో మళ్ళా ఇప్పుడు ఇవాళ కొట్టడానికి తీసుకొచ్చింది.
Tag pole tag pole.
Tag pole sir,
మళ్ళీ ట్యాక్ పోల్ తీసుకొచ్చారు. Okay, tag zone ప్రతి ఏదైనా ట్రాపికల్ది
tag zone
ఏదైనా ట్రాపికల్
పత్తి కన్నా ట్రాపికల్ అది.
మెయిన్గా. అవునండి, ఇప్పుడు మీరు ఒక చిన్న ముందే చెప్పారు, కూలోళ్ళు ఏం చెప్పుకొచ్చారు మీకు?
కూలోళ్ళు కూలోళ్ళు అందరి తోట కన్నా మీ తోట కాయ కానీ పిందె కానీ మీ తోట సైజు కానీ మంచిగా ఉంది.
సైజు కానీ మంచిగా ఉంది.
మళ్ళీ తెంపంగానే పూత బాగా వస్తుంది, బాగా కాస్తుంది. ఏ మందులు కొడుతున్నారు ఏంది అని
అని అడుగుతున్నారు కూలోళ్ళు కూడా.
అడుగుతున్నారు కూలోళ్ళు.
అడుగుతున్నారు, కూలోళ్ళు కూడా అడుగుతున్నారు.
ఓకే, అదే
అయితే నేను ఈ మందులు కొట్టినా అంటే వాళ్ళు కూడా తెచ్చి కొట్టారు ఈ కంపెనీ.
ఓకే ఓకే.
అయితే వాళ్ళది కూడా కొంచెం మామూలుగా ఉంది. మనది ఫస్ట్ తర్వాత
ఎందుకంటే తర్వాత వాడారు కాబట్టి మనం
తర్వాత వాడారు.
వాడారు, మనం
ఫస్ట్ నుంచి.
ఫస్ట్ ఇదే వాడాము, ఇదే వాడాము, మంచిగా ఉంది.
ఫస్ట్ నుంచి వాడాం, మనది మంచిగా ఉంది ఫస్ట్ నుంచి ఇప్పుడు దాకా.
ఇప్పటి వరకు తేడా లేదు.
ఓకే,
ఏరినా మళ్ళీ అంత కాయలు ఉన్నాయి సార్.
అంతకాలం.
రైతులు
అయితే మనకిప్పుడు రైతు యావరేజ్గా మన ఎగ్జాంపుల్కి చెప్పుకుందాం, ఒక ఇరవై సార్లు కొడితే ఒక పదిహేను సార్లు మొత్తం ట్రాపికల్ ప్రోడక్ట్, ఏదైనా ఒక
మొత్తం ట్రాఫిక్ కూడా
ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్
వేరే డిఫరెంట్ డిఫరెంట్ మొత్తం ట్రాపికల్ ప్రోడక్టే వాడారా?
ట్రాఫిక్ కూడా వాడాం, ఇదే వాడాం.
మొత్తం అదే వాడాం సార్.
ఓకే, మళ్ళీ ఇప్పుడు కూడా తీసుకొచ్చారు మీరు.
మళ్ళీ ఇది తీసుకొచ్చాం.
మళ్ళీ కూడా ఇప్పుడు కూడా తీసుకొచ్చాం, ఇవాళ కొడుతున్నాం.
సార్ మెయిన్గా ఇది మీ కే పొటాష్ వల్ల
మెయిన్
మెయిన్గా కే పొటాషు కే పొటాష్ వాళ్ళది అసలు అందరి కళ్ళాలమ్మటి వాళ్ళ కాయలేరే మన కాయలేరే.
ఏం సార్, దానివల్ల మీకు ఎలా ఉంది అసలు కళాల మట్టి?
కే పొటాష్ వాడిన వాళ్ళది ఎర్రగా ఉన్నాయి, మన కన్ను నుంచి చూడలేము కాయని, మన బాగుంది.
బ్రహ్మాండంగా ఉన్నాయి సార్, బాగుంది సారు, బాగుంది. తెలుపు
అంటే బాగా మంచి
అయితే ఇక
దళం బాగుంది, మంచి షైనింగ్ ఉంది,
షైనింగ్ ఉందా, మెరుస్తుందా ఎండకి?
ఏ మందు కొట్టారు ఏంటంటే కే పొటాష్ కొట్టాం, వచ్చే సంవత్సరం నుంచి మేము కూడా వాడుతున్నాము అయితే వాళ్ళు చెప్పారు సార్.
కాయ సైజు ఉంది.
అయితే మేము ఈ మందుని మళ్ళీ తెచ్చాం, మళ్ళీ వాడుతున్నాం, మళ్ళీ
ఓకే, మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చారు దీని మీద, దీని మీద ఈ ఫ్లైలో కలిపి కొడదామని ఒక కాంబినేషన్,
మళ్ళీ తీసుకొచ్చాం దీని మీద మళ్ళీ మళ్ళీ కొడదామని కాంబినేషన్
కొడదామని మళ్ళీ తీసుకొచ్చాం.
రెండు రెండు స్టెప్పులు ఫ్లై. ఇప్పుడు కొంచెం బుడద కొంచెం తగ్గకుండా
బురద వచ్చేటగా
బుడగ
మ్యాట్రిక్స్ ఒకటి తీసుకొచ్చారు, ఈ కే పొటాస్ కాంబినేషన్,
తీసుకొచ్చాం.
అవును సార్.
తర్వాత ట్యాక్ పోలు ఇంకోటి
ట్యాక్ పోల్ను
ట్యాగ్ పోలు కాంబినేషన్ కొడదామని.
కాంబినేషన్ ట్యాక్ జోన్ కొడదామని. ఓకే ఓకే, ఎవరైనా
రిజల్ట్ బాగుంది, ఎవరైనా వాడచ్చు సార్.
ఇప్పటి వరకు పర్వాలేదు సార్, తోట మంచిగా ఉంది.
వాడచ్చు. అది ఓకే. మెయిన్గా మేజర్గా అన్ని.